అందరికీ నమస్తే అండి. ఈసారి వినాయక చవితి శనివారంతో కలిసి వచ్చింది. శనివారం నాడు వినాయక చవితి చేసుకుంటే కలిగే విశేష ఫలితం ఏమిటి? అసలు శనివారం నాడు విష్ణుమూర్తికి ప్రీతికరమైన రోజు కదా. మరి విష్ణుమూర్తికి విఘ్నేశ్వరుడికి కలిసిన ఈ రోజున ఏ పూజ చేసుకోవాలి, ఈ పూజలోని అంతరార్థం ఏమిటనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అందరికీ నమస్తే అండి. అందరూ వినాయక చవితి బాగా చేసుకున్నారని నేను అనుకుంటున్నాను. మేము కూడా బాగా చేసుకున్నామండి. మనం ఎంతో ఆశతో ఆనందంతో ఈ ఒక్క కార్యక్రమాన్ని ప్రారంభించాలనుకున్నప్పుడు కూడా మనము మొట్టమొదటిగా మనం పూజించే దైవం గణేశుడు అనమాట. మరి తీరా ఆ పని పూర్తి కాకుండా ఏవో ఒకటి అడ్డుపడుతూ ఉన్నప్పుడు విఘ్నేశ్వరుడికి ప్రార్థించి మనము ఎటువంటి విఘ్నాలు కలగకుండా చూడమని, చల్లగా చూడమని ఆ బొజ్జ గణేశుడిని కోరుకుంటాం. మరి విఘ్నం అన్నారు, అది పోగొట్టుకోవాలంటే ఏ కార్యాన్నైనా ఏ విఘ్న దైవాన్ని మనం పూజించాలి అంటే విఘ్నేశ్వరుడే. అందుకనే ఆయనకి విఘ్నేశ్వరుడు అని పేరు వచ్చింది. ఈ ఒక్క శ్లోకం మనం గణేష తత్వాన్ని సమగ్రంగా ఆవిష్కరించే శ్లోకం తెలుసుకుంటే అసలు వినాయక చవితి పండుగకి కాదు, ఏ దైవానికి పూజ చేసినా తొట్టతొలి దైవం గణేశుడు. ఎందుకు పూజ చేస్తాం? శుక్లాంబరధరం అంటూ ఎందుకు స్టార్ట్ చేస్తామంటే తెలుసుకుందాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. ఇది అందరికీ తెలిసిన విఘ్నేశ్వర ప్రార్థన. కానీ ఇందులో వినాయక నామానికి బదులుగా విష్ణునామం కనిపిస్తూ ఉంటుంది. అయితే మనం ముందుగా విష్ణువును పూజించాలా వినాయకుణ్ణి పూజించాలా అని తరచుగా సందేహం కలుగుతూ ఉంటుంది. ముందుగానే మనం అనుకున్నట్లుగా గణపతి కాలస్వరూపుడు. శ్రీ విష్ణు సహస్రనామంలో విష్ణువుకున్న నామాల్లో అహ, సంవత్సర, కాలహ ఇలాంటి కాల సంబంధమైన నామాలు కనిపిస్తూ ఉంటాయి. దీనిని బట్టి తేలేదేమిటి? కాలం అంటే మరెవరో కాదని సాక్షాత్తు విష్ణువే అని. అందుకే శుక్లాం భరధరం భరధరం విష్ణు అని వినాయక ప్రార్థనలో కనిపిస్తుంది. కాబట్టి విఘ్నాన్ని కలిగించే శక్తి, పోగొట్టే శక్తి కూడా కాలానికి మాత్రమే ఉన్నాయి. సర్వాధీన కాలహ అని అన్ని కాలం ఆధీనంలో ఉన్నాయి కాబట్టి అందుకే మనం ఏ పని మొదలుపెట్టినా ముందుగా ప్రార్థించాల్సింది కాలాన్నే. ఆ ప్రార్థన శుక్లాంబరధరం అనే శ్లోకంతో గణపతిని పూజిస్తూ విష్ణువు నియంత్రించే ఈ కాలాన్ని నీవు దానికి నుంచి మనకి వచ్చే విఘ్నాలను తొలగించు ఓయి గణాధిప అంటూ మనం ప్రార్థించాలి.